Hi friends, నేను మీ Tenali motovlogger Pardhu Shetty and welcome back to our YouTube channel rider Pardhu. So ఈ రోజు అయితే మన గోప్రోని మన హెల్మెట్ కి అయితే మౌంట్ చేసి motovlog setup అయితే చేయబోతున్నాం. సో హెల్మెట్ కూడా ఇంకోసారి చూపిస్తాను చూడండి. సో ఇప్పుడు ఈ గోప్రోని మనం ఈ హెల్మెట్ కి అయితే మౌంట్ చేయబోతున్నాం. సో మనం సెటప్ వీడియోకి అయితే వెళ్ళిపోదాం, let's go. So ఇదైతే మన యాక్సర్ అపెక్స్ H2 helmet అనమాట. సో నేనైతే చిన్ మౌంట్ వచ్చేసి బ్లూ ఆర్మర్ చిన్ మౌంట్ వాడుతున్నాను. సో ఇదేంటంటే మనం 120 స్పీడ్ వెళ్ళినా కూడా మనకి వాయిస్ అనేది క్యామ్ అనేది ఎలాంటి షేక్ రాకుండా ఊడిపోకుండా ఉంటుంది అనమాట. సో ఎందుకంటే దీనికి వెనక మన 3 mm టేప్ ఇచ్చారు అండ్ ఫ్లెక్సిబుల్ కూడా. సో చూసారా, ఫ్లెక్సిబుల్ కూడా. సో 120 స్పీడ్ వెళ్ళినా కానీ క్యామ్ మౌంట్ అనేది ఊడిపోవడం అనేది జరగదు దీనివల్ల. సో ఇప్పుడైతే దీన్ని హెల్మెట్కి అయితే మౌంట్ చేసేద్దాం ఫస్ట్ మనం. సో మౌంట్ చేసే ముందు ఎప్పుడైనా సరే గుర్తుంచుకోండి, ఈ హెల్మెట్ సెంటర్ పాయింట్ ఒకటి ఉంటుంది కదా, ఫ్రంట్ నాబ్. సో దాన్ని సెట్ చూసుకొని సెట్ చేసుకోవాలన్నమాట. సో మీ ఇక్కడ మీకు ఈజీగా తెలవాలంటే ఇది ఉంది కదా వెంటిలేషన్ది. సో దీన్ని సెంటర్ తీసుకోండి, షార్ప్ పాయింట్ ఎడ్జ్ పాయింట్ ఏదైతే ఉందో షార్ప్ది దాన్ని బేస్ చేసుకొని సెంటర్ తీసుకొని, సో దీంట్లో ఈ లైన్ అయితే ఏదైతే ఉందో దీనికి సెంటర్ ఇదనమాట. సో దానికి చూసుకొని ఇట్లా అయితే మనం అతికించాలి. సో ఇప్పుడైతే దీన్ని అతికిద్దాం మనం. సో ఇప్పుడైతే దీన్ని అతికిద్దాం, కానీ వన్స్ ఒక్కసారి తప్పు అతికించామంటే ఇది తీయడానికి కూడా ఉండదు. సో అతికించుకునేటప్పుడే జాగ్రత్తగా కేర్ఫుల్గా అతికించాలి దీన్ని ఇక్కడ. సో ఏదే ఈ దీని సెంటర్ దీని సెంటర్ ఎగ్జాక్ట్గా మ్యాచ్ అవ్వాలి మనకి. సో అప్పుడే మనకి కరెక్ట్గా సెంటర్లోకి ఉన్నట్టు అనమాట ఇది. సో ఇదైతే తీసేస్తున్నాను నేను. సో తీసేసాను. ఇది 3 mm టేప్ ఉండిద్ది అనమాట. ఇదంతా 3 mm టేప్ మనకి. సో కరెక్ట్గా ఎగ్జాక్ట్గా మ్యాచ్ అవ్వాలి దీనికి దీనికి.
ఓకే పర్ఫెక్ట్, కరెక్ట్గా వచ్చింది. సో చెప్పారు కదా ఈ చిన్ మౌంట్ది ఇది వెంటిలేషన్ది స్ట్రైట్ పాయింట్ ఉంది కదా, ఈ దీనికి ఇది మ్యాచ్ అవ్వాలి, అప్పుడే అతికించుకోండి, కరెక్ట్గా ఉంటుంది. సో మనైతే పర్ఫెక్ట్గా అతుక్కుంది. కొంచెం ప్రెజర్ అప్లై చేసి అతికిద్దాం. సో ఇప్పుడైతే ముందు మైక్ సెట్ చేద్దాం దీంట్లోకి. సో నేను వచ్చేసి ఓల్డ్ మైక్, నాది ఓల్డ్ మైక్ మౌను AU400 అనమాట నేను వాడుతుంది. సో అదే మైక్ నేను కంటిన్యూ చేస్తున్నాను ప్రెసెంట్ అయితే. సో ఇది మనం మైక్ అనేది ఇందులో సెట్ చేయాలంటే ఈ ప్యాడింగ్ ఏదైతే ఉందో అదంతా మనం రిమూవ్ చేయాలి ఇప్పుడు. సో రిషి అయితే ప్యాడింగ్ తీస్తున్నాడు ఇప్పుడు మొత్తం. అది తెలిసి ఈ ఒక్క సింగిల్ సైడ్ సరిపోతుంది దీనికి. సో టూ సైడ్ ప్యాడింగ్ అయితే తీసేసాము మేము ఇప్పుడు. సో ఇప్పుడు ఈ మైక్ అనేది లోపల మొత్తం పెట్టేస్తాడు రిషి. సో మనం వాడే మైక్ వచ్చి చెప్పా కదా, ఈ మైక్ వచ్చి మౌనో AU400 అనమాట నేను వాడుతుంది. సో motovlogs అయితే చాలా బాగుంటది తక్కువ బడ్జెట్లో. సో దీని మనకి వచ్చి దీని కాస్ట్ అరౌండ్ 400 to 500 పడుతుంది అనమాట ఆన్లైన్లో. సో వైరింగ్ అయితే చేసేసాము ముందు మొత్తం, రిషి వైరింగ్ మొత్తం చేసేసాడు. సో ఇట్లా తిప్పి ఇదంతా తీసుకొచ్చాం. ఇంకా ఎక్సెస్ వైర్ ఉంటే ఈ ఎక్సెస్ వైరు జిప్ ట్యాగ్ చేసి దీని కిందకి పెట్టేసాము. సో ఇప్పుడైతే ప్యాడింగ్ పెట్టేసేసి మొత్తం గోప్రో కనెక్ట్ చేద్దాం మనం. సో ప్యాడింగ్ అయితే చేసేసాం కదా, ఇప్పుడు ఇది మైక్ అయితే ఇక్కడ పెట్టేసాము, లెఫ్ట్ సైడ్కి వచ్చేటట్టు పెట్టాం. అండ్ అది మైక్ పిన్ అనమాట మనది 3.5 mm, 3.5 mm జాక్ కదా, అది గోప్రోకి వచ్చేటట్టుగా. సో ఇప్పుడైతే మనం ఈ మౌంట్ని పెట్టేసేసి గోప్రోని అయితే మనం అటాచ్ చేసేద్దాం. సో ఇప్పుడైతే ఈ మౌంట్ని దీనికి ఇక్కడ పెట్టేసేసి సో గోప్రోని అటాచ్ చేద్దాం ఇక్కడ. సో గోప్రోకి అయితే ఆటోమేటిక్గా ఇక్కడ విత్ బాడీ ఇచ్చేస్తారు ఇవి మనకి. హైట్ సరిపోతుందో లేదో చూద్దాం. ఓకే, సో మనం ఇక్కడ 3.5 మన ఆడియో మైక్ జాక్ ఏదైతే ఉందో అది పెట్టాలన్నమాట.
ఓం నమః శివాయ.
సో దీన్ని ఇక్కడ చేయాలి. బైక్ మీద కూర్చునేటప్పుడు మనం వ్యూ అనేది సెట్ చేసుకుందాం. ప్రస్తుతానికైతే మామూలు టైట్ చేసేస్తున్నాను దీన్ని. టైట్ అవ్వట్లేదు, అంతే సెట్ అయింది. అది ఫింగర్స్ కుదరట్లా. సో గోప్రో అయితే మౌంట్ చేసాం. రిషి గారు స్క్రూ డ్రైవర్ పెట్టి టైట్ చేసాడు కుదరపోతే చేత్తో. సో ఫైనల్ లుక్ అయితే ఇప్పుడు చూద్దాం ఎలా ఉందో.